నీవు భూమి మీద బ్రతికినప్పుడు పరిశుద్ధమైన పనులు చేస్తే, నీతి గల కల పను- పనులు చేస్తే దేవుడు ఉండే స్థానంలో నువ్వు కూడా ఉంటావు. అయితే మనుషులు ఏమంటున్నారంటే, ఏ దేవుడా నీకేం తెలుసు, భూమి మీద ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని శ్రమలు ఉన్నాయో, ఎన్ని బాధలు ఉన్నాయో, మేము ఎంత చెమటోడిస్తేనే కానీ మేము బ్రతకలేము, ఎన్నో తప్పులు చేస్తేనే కానీ మేము బ్రతకలేము, ఎంతో వంకర మార్గంలో వెళ్ళి మేము సంపాదిస్తేనే కానీ మా కడుపు నిండదు, కాబట్టి మేము నిలబడలేమని మనుషులు అంటూ ఉంటే, దేవుడు ఏం చేశాడంటే, దేవుడు మనుషులకు మాదిరి ఉండడానికి భూమి మీద అడ్డదారిలో వెళ్ళిపోతూ తమ జీవితాన్ని పాపములో ఉంచుకొని నరకానికి వెళ్ళిపోతున్న మనుషుల కోసము దేవుడు ఏం చేశాడంటే, ఆయనే శరీరం వేసుకుని భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనే యేసు ప్రభువుగా భూమి మీద అడుగు పెట్టాడు. మనిషిలాగా ఆయన భూమి మీద జన్మించాడు. జన్మించి మనుషులకు మాదిరి ఉంచాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు మాదిరి ఉంచాడు? మనుషులందరూ కూడా పాపము లేకుండా బ్రతకాలి అనే ఉద్దేశముతో పాపము లేని ప్రవర్తనను ఆయన భూమి మీద చేసి చూపించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరికీ కూడా మాదిరిగా ఉండడానికి ఆయన భూమి మీద యేసుక్రీస్తుగా జన్మించాడు. హల్లెలూయా. ఇప్పుడు మనుషులందరూ కూడా దేవుని వెతుకుతూ ఉన్నారు. చాలా మంది దేవుడు ఎక్కడ ఉన్నాడు, దేవుడు ఎక్కడ ఉన్నాడు, దేవుడు ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతున్నారు. దొరకటం లేదు దేవుడు. దేవుడు అంటున్నాడు, వెతికే వారు ఎక్కడున్నారో నేను అక్కడే ఉన్నాను ఆత్మస్వరూపిగా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసు ప్రభు వారు పాపముతో ఉన్న లోకంలో ఆయన శరీరంతో భూమి మీద పుట్టారు. కాబట్టి ఆయన ఇక్కడ ఏమని రాస్తుందంటే, దేవునికి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి సమాధానము? దేవునికి ఇష్టముగా ఉండి తమ ప్రవర్తనలో చెడుతనాన్ని అంతటిని కూడా తొలగించుకొని పరిశుద్ధుడైన దేవునికి ఇష్టముగా ఉన్న వారికి సమాధానము దొరుకుతుందట. హల్లెలూయా.